హాయ్ అండి, welcome to my channel. నేను మీ శైలజని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు శుక్రవారం అండి, అందుకని నేను చీకటితోనే లేచి ఇంట్లో పూజ చేసుకుందామని చీకటితోనే లేచి పనులు అనేవి చేసుకుంటున్నాను. నేను సోమవారం చేస్తాను, మంగళవారం చేస్తాను, మళ్ళీ శనివారం చేస్తాను. కానీ బుధవారం, గురువారం, ఆదివారం చేయనండి. మిగతా రోజులన్నీ చేసేస్తాను పూజ. ఇంకా చీకటితోనైతే లేచి వాకిళ్ళు అయితే ఊడ్చుకున్నాను. చలికాలం కదండి, చాలా చలి పడుతుంది బయట అయితే. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ప్లీజ్ ప్లీజ్. నేను కొత్తగా ఛానల్ పెడుతున్నాను, మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. మీ సపోర్ట్ వల్ల నేను ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కొంచెం మీ దయ వల్ల నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారంటే ఇంక నేను మీకోసం నేను మంచి మంచి వీడియోలు చేసి పంపిస్తానండి. బయట అయితే వాటర్ అయితే చల్లుకున్నానండి. మా కాడైతే పేడ అస్సలు దొరకదు, కానీ ఎక్కడో ఉంటుంది, అక్క అంత దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకని తెచ్చుకోలేక ఇంకా నార్మల్ వాటర్ని అట్లా రోజు ఇంకా పూజ చేస్తున్నాను అనగా ఇంకా చేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటానండి. బయట ముగ్గు అయితే పెట్టడానికి అయితే వెళ్తున్నానండి. అప్పటికే కొంచెం తెల్లారిపోయింది. బయట చిన్న వాకిలే కాబట్టి కొంచెం చిన్న ముగ్గు వేసుకున్నాను. అదైతే నేను బయటకు అయితే తీసుకురాలేదండి, కెమెరా చూపించలేదు మీకు. ఇంకా బయట అయితే ముగ్గు వేసుకొని ఇంకా లోన వైపు వేసేస్తున్నాను. అంటే ముగ్గుకి సైడ్ కర్రలు అంటారు కదండి, అది సరిగా నాకు రావు. ఇంకా వచ్చిన 4-5 ఇంకా అవే వేస్తుంటాను డైలీ. నాకు ఆ పువ్వులే వచ్చు కొన్ని 5-6 పువ్వులు. ఇంకా ఆ పువ్వులతోనే నేను వాటిని కొంచెం దిద్దుతాను అన్నమాట. ఒకసారి ఒకలాగా, ఒకసారి ఒకలాగా వాటిని తిరగేసి మరగేసి ముగ్గు అయితే పెట్టేసుకుంటాను.
టైం ఉంది అనుకుంటే ఇంకా కొంచెం పెద్ద ముగ్గులు అనేవి వేసుకుంటాను. ఇంకా టైం లేదనుకుంటే ఇంకా చిన్న చిన్న ముగ్గులు ఒక పువ్వు వేసేసి అలాగా కర్రలు అయితే సైడ్కి వేసేసి ఇంకా అయిపోయినట్టే ముగ్గు. ఇది తులసి కోట అండి. తులసి కోటకి నేను పెయింటింగ్ అనేది వేయాలి. పెయింటింగ్ వేసినప్పుడు మళ్ళీ ఒకసారి మరొక వీడియోతో మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకా కింద టేబుల్ అయితే నార్మల్గా వైట్ది కండి, ముగ్గు వేసినా కానీ కనిపించట్లేదు. ఆ తులసి కోట నేను ఏ డబ్బాలో పెట్టుకున్నానంటే వాటర్ డబ్బా అనేది ఒకటి ఉండేది, దాన్ని కట్ చేసి నేను అందులో మట్టి పోసి పెట్టుకున్నాను. తులసి కోట అయితే నేను తీసుకోలేదు. ఇంక మేము ఇల్లు ఆ రేకు దింపించాక అప్పుడే ఒకేసారి తులసి కోట ఆ సైడ్కి ఆ గుమ్మం పక్కకి వేసుకుందామని, కట్టించాక అప్పుడు మంచిగా పెట్టుకుందామని అనుకున్నాను. అందుకని నార్మల్గా ఇలాగా పెట్టుకున్నాను తులసి కోట. తులసి కోట కాడ కొంచెం చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా బయట పని వాకిలంతా అయిపోయిన తర్వాత ఇంకా లోన్ అయితే ఊడ్చుకున్నాను. లోన్ ఊడ్చి బయట ఊడుద్దామని అనుకున్నాను, కాకపోతే మరి చీకటిగా ఉంది కదా, తెల్లారిద్ది కదా అన్నట్టు బయట అయితే ముందు చేసుకొని తర్వాత లోన్ చేసుకున్నానండి పనులు అయితే. నేను ఛానల్ పెట్టి 2 వారాలు అవుతుంది కండి, అందుకని కొంచెం వాయిస్ అనేది స్టక్ అవుతూ ఆగిపోతూ ఆగిపోతూ అట్లా చెప్తున్నాను. మీరేమనుకోకపోతే నాకు కొంచెం సజెషన్ ఇవ్వండి, మెసేజ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. అంటే కొత్త కాబట్టి నాకు అంతగా చెప్పడం రావట్లేదు, ఏదో అలా చేస్తున్నాను. ఫస్ట్ టైం కదా, ఎవరికైనా అలాగే ఉంటుందిలే కండి. ఇంకా పోను పోను ఒక 10 వీడియోస్ ఒక ఇంకా నార్మల్గా ఇంకా చేసుకుంటూ పోతుంటే ఇంకా అప్పుడు ఏమైనా నాకు మంచిగా చెప్పడం అనేది, వాయిస్ రికార్డు చేయడం అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందేమో అని అనుకుంటున్నాను. మీరేమైనా నాతో చెప్పాలనుకుంటే కొంచెం కామెంట్ చేయండి. ఇల్లు అయితే తడిగుడ్డ పెట్టుకుందామని ఇంకా గుమ్మాలు అయితే వాటర్తో తడుపుకొని తుడుచుకున్నాను. ఇంకా మాప్ అయితే పెట్టుకున్నాను 3 గదులకి.
మా అత్తయ్య అయితే చెప్పాను కదండి, ఇంకా మా పక్క ఇంట్లో అయితే ఉంటున్నారు. చెప్పాం కదండి, పోలవరం ఇల్లులు ఇచ్చారు ఇట్లాగా, నాలుగైదు ఇల్లులు వచ్చాయి మాకు అని. అందిట్లో ఒక ఇంట్లో మా అత్తయ్య గారు ఉంటున్నారు, ఒక ఇంట్లో మేము ఉంటున్నాము. ఇంకో ఇంట్లోనేమో అంటే మా బావ వాళ్ళ, మా ఆయన వాళ్ళ తాతగారు వాళ్ళ చిన్నాన్న అయితే ఉండేవాళ్ళండి. ఇప్పుడు వాళ్ళ తాతయ్య చనిపోయారు, వాళ్ళ చిన్నాన్న ఒకడే ఉంటున్నాడు అటు. ఇంకొక ఇల్లు వచ్చేమో మావయ్య అవుతారు, అక్కడ ఉంటున్నారు. మేమైతే ఇక్కడ ఉంటున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ అనేది మా దగ్గరే ఉంది కండి. అటు చూశారు కదా, అటువైపు అయితే ఒక గుమ్మం ఉందండి. అలా వాళ్ళకి మాకు కొంచెం వెళ్ళడానికి రావడానికి అన్నట్టు అటువైపు అయితే గుమ్మం అయితే పెట్టుకున్నాము. ఫస్ట్లో అయితే ఈ ట్యాప్ అయితే కొంచెం ఎదురుకుండేదండి. ఇంక మా ఏమో ఎదురుకుంది కదా, అసలు ఆ గచ్చు కూడా ఉండేది కాదు. కాకపోతే ఇదంతా బురద బురద అవుతుంది, ఇదంతా వాటర్ అంతా ఉండి రచ్చు రచ్చు అవుతుంది, గిన్నెలు తోమడానికి కుదరట్లేదు అంటే ఇంకా అదంతా కొంచెం అలా నార్మల్గా గచ్చు చేపించి ట్యాప్ ఏమో వెనక్కి పెట్టేశారు. ఇంకా నేను స్నానం చేసి శుక్రవారం అయితే నేను చీర కట్టుకుంటున్నానండి ఈ మధ్య. నేను తలకు స్నానం అయితే ముందుగానే నైట్ అయితే స్నానం చేసేస్తానండి తలకు స్నానము. ఎందుకంటే పొద్దున అయితే ఈ చలికాలంకి అసలు ఆరదు, నాకు అసలే తలనొప్పి బాగుంటుంది. ఇంకా దాని తగ్గట్టు పొద్దున అంటుకుంటే భలే ఉంటుందిలే ఇంకా అన్నట్టు ఇంక నైటే తల స్నానం చేసేసి పొద్దునకైతే ఇట్లా రెడీ అయిపోయాను స్నానం చేసేసి చీర కట్టేసుకొని. ఈ గాలికైతే అస్సలు దీపం ఉండట్లేదు, ఇంకా వెలిగించి వెలిగించి ఉండాను, అదే పని. తులసి కోటకైతే ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. ఇది లోన వైపు అండి.
మాకు అటు బెడ్రూమ్ వైపు గది కాకుండా పక్కన ఈ గది అనమాట. ఈ గదిలో మాకు పూజ గది అనేది లేదు. ఇంకా ఆ గదిలోనే ఒక మూలన ఇలా దేవుడి ఫోటోలు వేసుకొని పూజ చేసుకుంటున్నాను. కొంచెం మా ఆయన్ని చిన్న టేబుల్ లాగా అక్కడ కొట్టమంటే ఆ టేబుల్ లాంటిది ఒక బల్ల లాంటిది అక్కడ కొట్టారు మేకులతో. ఇంకా దానిపైన కొన్ని ఫొటోస్, పైన కొంచెం మేకులు వేసి అంతిట్లో ఫొటోస్ అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అప్పట్లో అయితే ఇంకా పూజ గది అయితే చేపిద్దామని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇట్లాగైతే పూజ గది అయితే నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. కింద అయితే ఇలా ముగ్గు పెట్టుకుంటున్నాను దేవుడి కాడ. దాని పక్కన మూల ఉంది కదండి, ఆ మూలన అయితే కొంచెం పసుపు వేసి ముగ్గేసుకొని ఇంకా చెంబు పెట్టుకుంటాను. వాటర్ పోసి చెంబు అయితే పెట్టుకుంటాను. పెట్టుకుని ఒక పువ్వు అయితే పెట్టుకుంటాను. ఎక్కడో విన్నానండి, అది ఎందుకు పెట్టుకుంటారంటే అలా పెట్టుకుంటే డబ్బు అనేది నిలబడిద్దని ఎవరో చెప్పారు. ఇంట్లో అలా నీళ్ళు ఉండాలంట ఒక మూలన, అందుకని ఇంకా అలా పెట్టుకున్నాను. ఏమో నేను చేసే తప్పులు ఏంటో మీరే చెప్పాలండి. తప్పుగా చేస్తున్నాను, కరెక్ట్ చేస్తున్నాను, నాకు వచ్చినంతలో నేను చేస్తున్నానండి. ఆ విధంగా అయితే నేను పెట్టుకున్నాను. కెమెరా ఇటువైపు ఉంది కదండి స్టాండు, అందుకని మీకు ఎడమ చేత్తో తిప్పుతున్నట్టు ఎడమ చేత్తో వెలిగిస్తున్నట్టు అనిపిస్తుంది. కాకపోతే అది కుడి చెయ్యి. ఇక్కడ కనిపిస్తుంది ఆ కృష్ణుడి బొమ్మ అయితే నేను శివరాత్రికి వెళ్ళినప్పుడు అక్కడ తిరునాళ్ళు అనేది జరిగేవండి ఆ రోజు. ఇంకా అక్కడైతే నేను ఈ కృష్ణుడి బొమ్మను అయితే తీసుకున్నాను. కలర్ఫుల్గా ఇంకొకటి ఉండింది కానీ ఇది అన్నిట్లో కన్నా ఇది ఒక్క కలరే ఉండిందండి. ఇది ఎందుకు నాకు కొంచెం డిఫరెంట్గా కనిపించింది, అందుకని ఈ కలర్ అయితే నేను తీసుకున్నాను. పూజ విధానం అయితే ఇలాగైంది. నా పూజ గది చూశారు కదండి ఎలాగుందో.
నాకు పూజ గది లేకపోయినా, నాకు కొంచెం సెల్ఫ్లాగా ఇదిగా లేకపోయినా నేను చూడండి ఎలా పెట్టుకున్నానో దేవుడి ఫోటోల్ని. ఈ విధంగా అయితే నేను పూజా మందిరాన్ని ఇలా తయారు చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. మా ఊర్లో ఎక్కడైనా, మా సైడ్ ఎక్కడైనా అంతేనండి. పూజ గది లేకపోతే ఇంకా ఒక గదిలో ఇలా మూలనే పెట్టుకుంటామండి. మూలనే ఇలా పూజ గది అయితే అరేంజ్ చేసుకుంటాము. ఇంకా ధూపం అయితే ఇల్లంతా పడుతున్నాను. ధూపము ఈ ఇంట్లో మొత్తం చూపించుకుంటూ తిరిగితే లక్ష్మీదేవి అనేది ఇంట్లో అయితే నిలబడిద్దంటండి. ఇంకా పాజిటివ్ అయితే వచ్చిద్దంట. ఇంకా అందుకని నేను ఇల్లంతా ధూపం పడుతున్నాను. ఇలా ఫ్రిడ్జ్ పైన అయితే ఒక మట్టి కుండ అయితే పెట్టుకొని అందిట్లో పెట్టుకున్నాను. ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని ఇట్లాగా పొయ్యి మీద అయితే పెట్టేశాను అన్నం. దాని పక్కన మూలన పొయ్యి పక్కన కూడా ఒక చెంబు అయితే వాటర్ పోసుకొని పసుపు కుంకుమ వేసుకొని కొన్ని అక్షింతలు వేసుకొని ఒక రూపాయి బిళ్ళ వేసుకొని ఒక పువ్వు అయితే పెట్టుకున్నానండి. ఇంకా నా పూజ అయిపోయింది, పనులన్నీ అయిపోయినాయి. ఇంకా వంట ఒకటి ఉందండి. ఇంకా ఆ పనులన్నీ అయిపోయాక ఇంకా వంట అనేది చేసుకున్నాను. అన్నం కూడా ఉడికిపోయింది. నేను పూజ చేసేటప్పుడే ఈ అన్నం అనేది పెట్టేసుకున్నాను అప్పుడే. నేను ఎప్పుడు ఇల్లు కడగక ముందు ఏంటి బియ్యాన్ని ముందు కడిగేసి పెట్టుకున్నాను. కాసేపు ఒక 10-15 నిమిషాలు అలా నానినప్పుడు ఇంకా పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను, స్టవ్ మీద. చూడండి ఎంత త్వరగా ఉడికిపోయిందో. తర్వాత కర్రీ అయితే చేస్తున్నానండి. ఈరోజు కర్రీ అయితే ములక్కాయ అండి. ఆ ములక్కాయలు రెండు తీసుకొచ్చారండి మా వారు. 3 రోజులు అవుతుంది, అప్పటికే వాడిపోతున్నాయి. ఇంకా ఆ రోజైతే నేను ఏదో కూర వండుదాం అనుకున్నానండి. కాకపోతే ఇంక ములక్కాయలు వాడిపోతున్నాయి అని ములక్కాయలు అయితే వండుకున్నాను. ఈ విధంగా అయితే నేను ఎప్పుడైనా కొత్తిమీర కూర మొత్తం అయిపోయాక అప్పుడు కొత్తిమీర ముందు కారం అవన్నీ వేసాకండి, వేసాక లాస్ట్లో ఇంకా కొత్తిమీర అయితే పెట్టుకుంటాను. అప్పుడైతే కొంచెం టేస్ట్ బాగుంటుంది.
ఇంకా మరీ ములక్కాయ పులుసు అనేది మేము చేసుకోవట్లేదండి, ఎందుకంటే ఇద్దరమే కాబట్టి తినేది. మా అత్తయ్యలు ఇంకా వేరే వండుకుంటున్నారులే అండి, అందుకని మేము ఇద్దరమే కాబట్టి దగ్గరికి వండుకుంటున్నాము. మరీ వాటర్ పోయకోకుండా అయితే మరీ దగ్గరికి అయితే రాదు కదా, అందుకని కొన్ని వాటర్ అయితే పోసేసుకున్నాను.